వికారాబాద్ జిల్లా తాండూరులో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హబీబ్లాల్ ఆధ్వర్యంలో పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సంబరాలు జరుపుకున్నారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు నిర్ణయంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటూ నినాదాలు చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎక్కడ అమలు చేయని విధంగా కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత ఒక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కిందని కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల కోసం విశేషంగా కృషి చేస్తుందని అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంతో బీసీ వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సయ్యద్ హబీబ్లాలా, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, నాయకులు వడ్డీ శ్రీనివాస్, బాతుల వెంకటయ్య, బాతుల భీమశంకర్, మొహమ్మద్ నవాజ్, సయ్యద్ గౌస్లాలా, సయ్యద్ ఖాజీ, అడ్వకేట్లు మొహమ్మద్ ఫరీద్, మొహమ్మద్ జిలానీ, మొహమ్మద్ మతీన్, కావలి సంతోష్, అబ్దుల్ సమద్, మొహమ్మద్ ముద్ది, బాలరాం, అనిల్ కుమార్ గౌడ్, పరమేశ్వర్, బుడగజంగం దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
आज कैबिनेट में बीसी रिजर्वेशन जो कि बयालीस परसेंट दिए हैं, इसके ज़िमन में जो लोग आए हुए हैं, सबसे पहले हमारे बीसी प्रेसिडेंट वेंकटना बाबू वेंकटना का शुक्रिया अदा करता हूँ। साथ ही साथ हमारे काउंसलर साहब प्रभाकरना, संतोष भाई, समद भाई, हमारे प्रभाना, हमारे एडवोकेट जिलानी और हमारे वर्किंग प्रेसिडेंट, हमारे एन एस यू आई के लीडर और हमारे सब जो जो भी है यहाँ पे कार्यकर्ता है, सबका जो है ना शुक्रिया अदा करता हूँ। एक छोटे से कॉल पर विद इन हाफ एन आवर में सब जमा हुए। मैं खास करके हमारे सी एम रेवंत रेड्डी साहब का और हमारे मनोहर रेड्डी साहब का शुक्रिया अदा करता हूँ, क्योंकि कांग्रेस पार्टी एक ऐसी पार्टी है जो कि गरीबों के लिए काम करती है। बीसी का मतलब बैकवर्ड क्लास, इसमें कई सौ लोग की रिजर्वेशन आते हैं, इसमें बहुत लोग जो गरीब लोग हैं इसके से बीसी बनाते हैं इसको। तो इसके लिए खासकर कांग्रेस पार्टी और हमारे रेवंत रेड्डी साहब, हमारे एम एल ए साहब ने बहुत सारा टाइम देकर आज बयालीस परसेंट रिजर्वेशन को लाए हैं। मैं हमारे लीडर से ये रिक्वेस्ट करता हूँ कि यहाँ से लेके ऊपर पूरा तेलंगाना तक हर जगह बयालीस परसेंट जैसा बोले वैसा ही उनको देना भी चाहिए। खाली बोल दिया का नहीं। मैं रिक्वेस्ट कर रहा हूँ, मैं अदबन गुजारिश भी कर रहा हूँ कि बयालीस परसेंट जब बोले हैं तो उनको जो है ना बराबर उनका इंसाफ करना और उनको हर डिपार्टमेंट में देना। ये एक ही तांडूर में बोल के नहीं, पूरे स्टेट में हर जगह और हर फील्ड में, जो भी फील्ड रहे, आपको टीचर्स रहो, लेक्चरर्स रहो या पॉलिटिकल रहो, जो भी फील्ड रहे वो फील्ड में जो है ना उनको बयालीस परसेंट दे के उनकी हिसाब इंसाफ करना बोल के मैं जो है ना मैं मेरे तरफ से रिक्वेस्ट कर रहा हूँ। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
బీసీలకు రాజ్యాధికారం రావాలి.
బీసీలు రాజకీయంగా మరి అన్ని వర్గాలలో అభివృద్ధి చెందాలని చెప్పేసి ఏదైతే రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ నిర్ణయించుకొని మరి ఈరోజు forty two percent reservation declare చేసిర్రు. మరి మేము తాండూరు నియోజకవర్గ తరపు నుంచి ఆ బీసీల బీసీల అందరం రేవంత్ రెడ్డికి శిరస్సు వచ్చి సలాం చేస్తున్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా చూస్తున్నాం, బీసీల కోసం ఏ రాజకీయ పార్టీ పట్టించుకోలే. గతంలో బీజేపీ అధికారంలో ఉన్నది కేంద్రంలో, రాష్ట్రంలో కేసీఆర్ పాలన ఉంటే ఒక్కరోజు కూడా బీసీలకు రిజర్వేషన్ గురించి ఆలోచించలే. బీసీలను ఒక రాజకీయంగా వాడుకున్నారు తప్ప బీసీలను రాజకీయంగా ఎదగాలి, బీసీలు ఉన్నత పదవులు ఉండాలని చెప్పేసి ఏ రోజు కోరుకోలేదు ఈరోజు కేసీఆర్ కానీ ఈ రోజు మోడీ కానీ. మరి రేవంత్ రెడ్డి గారు ఒకటే ఉన్నారు, బీసీలు కూడా రాజాధికారం చేయాలి, బీసీలు కూడా రాజకీయంగా సర్పంచ్ నుండి ఉన్నత పదవుల వరకు బీసీలు కూడా ఖచ్చితంగా రిజర్వేషన్లో ఉండాలి, వాళ్ళు రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా క్యాబినెట్ మంత్రుల సమావేశం ఏర్పాటు చేసి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి కేంద్రంలో మోడీ గారు బీసీ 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 రిజర్వేషన్ మేము ఇయ్యం నలభై రెండు శాతం ఇయ్యమని చెప్తే ఈరోజు రాష్ట్రం నుండి ముఖ్యమంత్రి మరి అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మరి మరి మన ఉప ముఖ్యమంత్రి దామోదర రాజనరసింహ గారు, మరి భట్టి విక్రమార్క గారు, మరి వీళ్ళందరూ కలిసి ఢిల్లీలో బీసీల కోసం మరి ఆ రోజు జంతర్ మంతర్ దగ్గర బీసీల ఉద్యమం చేపట్టారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు పోయి బీసీలకు ఇయ్యాలని నలభై రెండు శాతం అని చెప్పారు. ఢిల్లీ గడ్డలో వారు ఉద్యమం చేశాక ఆ ఉద్యమంలో మన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొనడం చాలా సంతోషకర విషయం. బీసీల కోసం మనోహర్ రెడ్డి గారు గిట్ట ఢిల్లీ పోయి ఆ రోజు దీక్షలు కూర్చున్నాడు రేవంత్ రెడ్డి గారితో. మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. ఈరోజు బీసీలు అందరూ రాజకీయంగా ఎదగాలని చెప్పేసి మేమంతా బీసీలో ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో మరి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి రిజర్వేషన్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి మా బీసీల తరఫున వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ వారి కృతజ్ఞతలు తెలుస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
तो नमस्ते, आदाब। आज हबीब लाला साहब के आध्वर्य में तांडूर में अम्बेडकर चौरस्ता में तेलंगाना में जो कैबिनेट मीटिंग हुई थी, उस कैबिनेट मीटिंग में रेवंत रेड्डी साहब ने एक ऑर्डिनेंस पास करा है, B C forty two percent देना बोल के ये वादा किया है और ऑर्डिनेंस पास कर कर तेलंगाना में मिसाल कायम की है। तेलंगाना में दस साल पहले जो हुकूमत की टी आर एस, आज तक भी बी सी वालों के बारे में एक परसेंट भी नहीं सोचा, लेकिन अठारह महीने होने के बाद हमारे रेवंत रेड्डी साहब अठारह मीटिंग करके, कैबिनेट मीटिंग कर कर उस कैबिनेट मीटिंग में फैसला लिया है और बयालीस परसेंट रिजर्वेशन देने का वादा किया है बी सी वालों को। मैं रेवंत रेड्डी साहब का शुक्रिया अदा करता हूँ। तांडूर के तमाम कॉन्स्टिट्यूंसी के लोग और तेलंगाना के तमाम बी सी लोग सब रेवंत रेड्डी का शुक्रगुजार है। और रेवंत रेड्डी के सरकार पर तांडूर में भी मनोहर रेड्डी साहब डेवलपमेंट काम कर रहे हैं। आप देख रहे हैं तांडूर में हर जगह डेवलपमेंट कर हो रहा है। सिर्फ मनोहर रेड्डी साहब इतना काम कर रहे हैं, रात दिन मेहनत कर कर तांडूर के में एक मिसाल कायम कर रहे हैं। जो मुझे बात करने का मौका दिया है, तमाम सीनियर लीडरों का मैं शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ। जय कांग्रेस।
ప్రజలకందరికీ మరియు ముఖ్యంగా మా రేవంత్ అన్న గారికి, నేను గత ఐదు సంవత్సరాల నుండి ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు గెలుస్తున్నారు, నలభై రెండు సంవత్స నలభై రెండు బీసీ శాతం ఇస్తాను కూడా ఇదే మాట ఇదే మాట అనుకుంటా మరి గెలిచిన తర్వాత కూడా మా రేవంత్ అన్న గారు మరి ఇస్తామని ఇచ్చిన హామీ ఇస్తున్నాడు. కాబట్టి మరి తాండూరులో ముఖ్యంగా మనోహర్ రెడ్డి గారు చేసినంత వర్కులే కానీ ఏ వార్డులో చూసినా వర్కులు నడుస్తున్నాయి ఈరోజు. మరి గత పది సంవత్సరాల నుండి ఎమ్మెల్సీ గారు ఉన్నారు, మరి గత ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏమి చేయలేరు వాళ్ళు. వాళ్ళు కానీ రోడ్లు ఎల్డప్ చేస్తామని చెప్పి ఆ వాళ్ళతో వీళ్ళతో పైసలు తీసుకుంటా తిరిగిరు కానీ పైసలు సంపాదించుకోరు, ఉసుక కొట్టుకున్నారు, మస్తు మా ప్లాట్లు కబ్జాలు చేసుకొని అమ్ముకున్నారు. ఇందిరగా మన ఇందిరమ్మ గడ్డ మీద ఉన్నటువంటి భూమిలో కూడా మస్తు కోట్లు తిన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి ఈరోజు పాత ఎమ్మెల్యే గారు, కొత్త ఎమ్మెల్యే గారు ఆ రోహిత్ రెడ్డి గారు, అది కూడా చెప్తున్నా. మళ్ళీ ఆయన మా మనోహర్ రెడ్డి అని అనుకున్నాడు, ఆయన దేవుడు, దేవుడు లాంటి మనిషి. తాండూరుకు వచ్చిందంటే ఈరోజు మాకు చాలా చాలా సంతోషం ఉంది. మరి అటువంటి మనోహర్ రెడ్డి అన్న గారిని మరి ఎప్పుడు కూడా మనం మరవద్దు. జై కాంగ్రెస్, జై బీసీ.
మన తెలంగాణ రాష్ట్ర కేబినెట్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఆమోదం తెలపడంలో భాగంగా ఈరోజు మన తాండూరు నియోజకవర్గ బీసీ సంఘం అధ్యక్షులు వెంకటేష్ అన్నయ్య గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా పట్టణ అధ్యక్షులు అభిలాల గారు, మరియు మాజీ అధ్యక్షులు ప్రభాకర్ గౌడ్ గారు, మరి మాజీ మాజీ కౌన్సిలర్లు, పార్టీ అందరూ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ అన్న గారు, మరి అందరు పార్టీ శ్రీ నాయకులు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది సంవత్సరాలు గడుస్తుంది. మరి అనేక సంక్షేమ పథకాలు మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తుంది. మరి కాంగ్రెస్ అంటేనే సంక్షేమం, సంక్షేమం అంటేనే కాంగ్రెస్ అంటేనే పేదల పార్టీ. మరి ఖచ్చితంగా ఏదైతే మన ఎన్ని ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పడం జరిగిందో ఆ హామీని నెరవేర్చుకోవడం జరిగింది. విద్యలో కానీ మరియు రాజకీయంలో కానీ అన్ని విధాలుగా మరియు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అమలు కాబోతుంది. మరి అందరం కూడా మనం అందరం కూడా రాబోయే ఎలక్షన్లో అందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండాలి. అన్నీ కూడా జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ మున్సిపల్ చైర్మన్ అన్నీ కూడా కైవసం చేసుకోవాలి. అదేవిధంగా మా తాండూరు ఎమ్మెల్యే గారికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుని ముగిస్తాం.
వాళ్ళకి అడ్డమవుతుందా? అందరికీ నమస్కారం. ఈరోజు మనకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం చాలా సంతోషకరం. అందుకు బీసీల తరఫు నుంచి మా తాండూరు నియోజకవర్గ బీసీ సంఘం మన బాతుల వెంకటేశ్వర ఆధ్వర్యంలో రేవంత్ అన్న గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మన ఎమ్మెల్యే గారికి కూడా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మన రాహుల్ గాంధీ గారికి, మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు బీసీ సంఘం తరఫున తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని క్యాబినెట్ ఆమోదించడం చాలా హర్షదగ్గ విషయం. దీనికి ప్రత్యేకంగా తాండూరు తరఫున, తాండూరు నియోజక తరఫున, బీసీల తరఫున రేవంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు చూసినాం మనం, ఫార్టీ టూ ఉన్న పర్సెంట్ ఉన్న బీసీలను వాళ్ళు ఇరవై రెండు కుదిరించారు. ఎందుకంటే బీసీలు ఎదగొద్దు, ఇక్కడే వాళ్ళని అణగదొక్కాలనే విధంగా వాళ్ళు ఆ రో ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని బీసీలని తొక్కడం జరిగింది. కనుక ఈరోజు క్యాబినెట్, రేవంత్ అన్న క్యాబినెట్ పంతొమ్మిదో క్యాబినెట్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈరోజు చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే ఎవ్వరు కూడా బీసీలో బీసీల వైపు అక్కడ బీజేపీ పార్టీ కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎవ్వరు కూడా బీసీల బాగోగులు ఎవరు కూడా వాళ్ళు చే ఈరోజు ఈరోజు రేవంత్ అన్న ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఖచ్చితంగా ఆమోదించాలని క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న దానికి హర్షం వ్యక్తం చేస్తూ, అలాగే గత పద్దెనిమిది పద్దెనిమిది నెలల నుంచి దాదాపు యువ మనం పోరాడింది తెలంగాణ విద్యార్థుల ఉద్యోగ ఉద్యోగాల గురించి. తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం అరవై వేల ఉద్యోగ అవకాశాలు యువకు యువకులకు కల్పించడం జరిగింది. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ దానితో పాటు కూడా బీసీలకు మంచి మంచి హోదాలో వాళ్ళని ఉంచి వాళ్ళని చూడాలి, మంచి ఉన్నత పదవులు చూడాలని రేవంత్ అన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా హర్షదగ్గ విషయం. అలాగే వచ్చే జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ అన్ని బీసీలకే వాళ్ళకే చైర్మన్ సీట్ ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా బీసీలే మెజార్టీగా అందరూ కూడా ఐక్యతగా ఉండి ఖచ్చితంగా మనం ఇవన్నీ కైవసం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.